రాయలవారి కాలంలో పురుడు పోసుకున్న ఓ కుగ్రామం, నాటి చారిత్రక కట్టడానికి పనిచేసిన కూలీలు నివసించిన ప్రాంతం. రాయలవారి దాతృత్వానికి, ముసలమ్మ ప్రాణత్యాగానికి, దత్త మండలాల కలెక్టర్ సర్ థామస్ మన్రో పాలనకు నెలవైన కేంద్రం. కేవలం 600 మందితో మొదలైన అనంత నగరం బుక్కరాయల మంత్రిగా కొనసాగినటువంటి చిక్కవడియార్ నిర్మించిన పల్లె అనంతర కాలంలో అనేక రాజవంశాల పాలనలో విరాజిల్లింది. బ్రిటిషర్ల పాలనలో కూడా అనేక రకాలుగా వృద్ధి చెందింది. అంచెలంచెలుగా విస్తరిస్తూ నగరంగా రూపాంతరం చెందింది. సుల్తానులు, మొఘలాయిల పాలనలతో పాటు బ్రిటిషర్ల ప్రభావం అధికంగా ఉండే అనంతలో నాటి నిర్మాణాలు నేటికీ చారిత్రక సాక్ష్యాలుగా దర్శనమిస్తున్నాయి. అసలు అనంతపురానికి ఆ పేరెలా వచ్చింది? అనంతపురం పుట్టుపూర్వోత్తరాలపై స్పెషల్ ఫోకస్ hmtv మా ఊరి కథలులో.
విజయనగర సామ్రాజ్య స్థాపనలో ముఖ్య భూమిక పోషించిన బుక్కరాయల ఏలుబడిలో నంద్యాల రాష్ట్రంలోని ఓ చిన్న ప్రాంతం. ఓ విజయానికి చిహ్నంగా రాజు ఆయన వద్ద మంత్రిగా ఉన్న అనంతసేన చిక్కప్ప వడియార్కు కొంత ప్రాంతాన్ని అప్పగించి పాలన సాగించాలని ఆదేశించారు. ఆ ప్రాంతంలోని దేవరకొండ పక్కనే ఉన్న పండమేరుపై ఓ చెరువు నిర్మించాలని భావించాడు చిక్కవడియార్. చెరువు నిర్మాణం కోసం పనిచేసేందుకు వచ్చిన కూలీల కోసం చెరువుకు పడమటి వైపు ఓ హ్యామ్లెట్ విలేజ్ అంటే మజిరా గ్రామాన్ని నిర్మించారు. పరిపాలన సాగించేందుకు తూర్పు దిక్కున సిబ్బంది, ఇతర అవసరాల కోసం ఓ గ్రామాన్ని ఏర్పాటు చేశారు. పడమటి దిక్కు ఉన్న మజిరా గ్రామానికి అనంతపురం అని, తూర్పు దిక్కున ఉన్న పల్లెకు బుక్కరాయ సముద్రం అని పేరు పెట్టారు. తొలినాళ్లలో కేవలం 600 మంది మాత్రమే నివాసం ఉండే గ్రామానికి అనంతపురం అని పేరు పెట్టడానికి రెండు కారణాలున్నాయని చరిత్రకారులు చెబుతున్నారు. చిక్కవడియార్ పూర్తి పేరు అనంతసేన చిక్కవడియార్ అని, తన పేరులోని అనంత వచ్చే విధంగా అనంతపురం అని పేరు పెట్టారని కథనం. అనంతను పాలించిన హండే రాజుల చరిత్ర రచించిన గురజాడ అప్పారావు కావ్యంలో ఈ విషయం ఉన్నట్లు చరిత్రకారులు చెబుతున్నారు. చిక్కవడియార్ నిర్మించిన రెండు గ్రామాలకు తూర్పు దిక్కున ఉన్నదానికి తమ రాజు పేరు వచ్చేలా బుక్కరాయ సముద్రమని, పశ్చిమ దిక్కు గ్రామానికి తమ రాణి అనంతసాగరం పేరు వచ్చేలా అనంతపురం అని నామకరణం చేశారని మరో కథనాన్ని చెబుతారు. 1337లో నిర్మితమైన కుగ్రామం అంచెలంచెలుగా ఎదిగింది. చాళుక్యులు, పల్లవులు, నోలంబ చోడులు వంటి వారు ఈ ప్రాంతాన్ని పాలించిన వారిలో ప్రముఖులు. హైదర్ అలీ, టిప్పు సుల్తాన్ ఏలుబడిలోనూ కొనసాగింది. మైసూరు యుద్ధంలో టిప్పు సుల్తాన్ ఓటమితో నిజాం నవాబుకు ఈ ప్రాంతాన్ని అప్పగించారు. అనంతర కాలంలో బ్రిటిషర్లు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు.
ఈ అనంతపురం అనేటువంటిది 1364వ సంవత్సరం ఆ ప్రాంతంలో అనంతపురం చెరువు కట్టడానికి సంబంధించి ఏర్పడినటువంటి రెండు గ్రామాల్లో ఒక గ్రామం ఇది, కుగ్రామం.
మెయిన్ గ్రామం వచ్చేసి బుక్కరాయ సముద్రం, అనంతపురం వచ్చేసి కుగ్రామం. ఈ పాలకులంతా కూడా బుక్కరాయ సముద్రంలో ఉండేవాళ్ళు. అనంతపురంలో ఈ చెరువు నిర్మాణానికి పనిచేసేటువంటి కార్మిక వర్గం అంతా కూడా ఎక్కువ భాగం ఇక్కడ ఉండి నిర్మాణం చేయడం జరిగింది. ఈ అనంతరస చిక్కవడయార్ అనేటువంటి విజయనగర రాజుల సైన్యాధిపతి ఒక యుద్ధం గెలిచినప్పుడు ఆ విజయనగర రాజులకు సంబంధించిన హరిహర బుక్కరాయలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ప్రాంతాన్ని అనంతరస చిక్కవడయారుకు ఇచ్చి మీరు ఇక్కడ పరిపాలించుకోండి ఒక ప్రాంతంగా అని చెప్పినప్పుడు ఇచ్చినట్లుగా మెకెంజీ కైఫీయతుల్లో చెరువు కైఫీయత్ అనే దాంట్లో భాగంగా ఉంది అని గురజాడ అప్పారావు గారు రాసినటువంటి అనంత ఖండే రాజుల చరిత్రలో కనపరిచినటువంటిది. అనంతరస చిక్కవడయారు తన పేరు మీద కుగ్రామంగా అనంతపురాన్ని, ముఖ్య గ్రామంగా బుక్కరాయ సముద్రాన్ని నిర్మాణం చేయడం జరిగింది.
అనంతపురం అని అంటానే మనకు ప్రాచీన విజయనగర సామ్రాజ్య వైభవం అమాంతం గుర్తుకొస్తుంది. అంతేకాకుండా అనంతపురం అంటానే మనకు వెనకనే థామస్ మన్రో ఇక్కడ ఆనాటి 1800 1807 సంవత్సరాల మధ్యకాలంలో ఆనాటి సీడెడ్ డిస్ట్రిక్ట్స్ మొట్టమొదటి ప్రిన్సిపల్ జిల్లా కలెక్టర్గా ఆయన చేసిన సేవలు మనకు జ్ఞాపకం వస్తుంది. అనంతపురం అంటే అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి విషయం, విజయనగర సామ్రాజ్య కాలంలో బుక్కరాయలు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించినారు. తర్వాత కాలంలో బుక్కరాయలు మొదట ప్రభు అవుతాడు, తర్వాత హరిహరరాయలు తర్వాత ప్రభు అవుతాడు, తర్వాత అతని కుమారుడు మొదటి బుక్కరాయలు ప్రభువుగా ఉండే రోజుల్లో చిక్కప్ప వడియార్ అనబడేటువంటి ఒక మంత్రి ఆయనకు చాలా విశ్వసనీయుడిగా ఉంటాడు. ఆయన ఇటువైపు రావడం, అంతేకాకుండా ఇక్కడ ఈ మనకు నంది కొండల్లో ప్రవహించేటువంటి చిత్రావతి నంది ఈ నదీ పరివాహక ప్రాంతాల్లో ఇక్కడ ఒక చెరువు కడితే బాగుంటుంది అని అనుకోవడం, దేవరకొండ దగ్గరనే మనకు చెరువు కట్టడం, దానికి అనంతసాగరం అని ఇటువైపు పేరు, అటువైపు తన ప్రభువైనటువంటి బుక్కరాయల పేరు బుక్కరాయ సముద్రం అని పేరు పెట్టడం అనేది మనకు బాగా తెలిసినటువంటి విషయం.
ప్రాంతాన్ని అప్పగించారు. అనంతర కాలంలో బ్రిటిషర్లు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. బ్రిటిష్ పాలనలో 1800 సంవత్సరంలో దత్తమండలాల కలెక్టర్గా వచ్చిన బ్రిటిష్ అధికారి సర్ థామస్ మన్రో అనంతపురానికి మొదటి కలెక్టర్గా పనిచేశారు. అప్పట్లో బళ్ళారి, కర్నూలు, కడప, చిత్తూరు జిల్లాల పాలనను బళ్ళారి నుంచి సాగించడం కష్టమని భావించిన మన్రో అనంతపురాన్ని పాలనా కేంద్రంగా ఎంచుకున్నారు. నగరంలో ఆయన తన క్యాంపు కార్యాలయాన్ని నిర్మించుకుని ఇక్కడి నుంచి 1807 వరకు పాలన సాగించారు. అప్పటి మన్రో క్యాంపు కార్యాలయం నేటికి పాతూరు జూనియర్ కళాశాలగా కొనసాగుతోంది. అక్కడే అప్పట్లో సబ్ జైలు ఉండేదని చరిత్ర చెబుతోంది.
నిర్మాణం జరిగినటువంటి ఈ ప్రాంతము ఒరిజినల్గా విజయనగర సామ్రాజ్యంలోని నంద్యాల రాష్ట్రంలో భాగంగా ఉండేది అనేటువంటిది చెప్పేవాళ్ళు. తర్వాత ఇప్పుడు థామస్ మన్రో 1800లో కలెక్టర్గా వచ్చిన తర్వాత ఈ రాయలసీమ జిల్లాలన్నిటికీ కూడా ఆయన కలెక్టర్గా ఉండడం వల్ల బళ్ళారి హెడ్ క్వార్టరు అక్కడి నుంచి పరిపాలన చేయాలంటే కాస్త ఇబ్బంది ఫీల్ అయినారో ఏమో, ఆయన అనంతపురంలో ఇప్పుడు నంబర్ 1 స్కూల్గా ఉన్నటువంటి బిల్డింగ్ను క్యాంపు కార్యాలయంగా నిర్మించుకొని ఈ రాయలసీమ ప్రాంతం అంతా తిరిగేటువంటి వాడు. అదే క్రమంలో మీకు ఇప్పుడు మార్కెట్ ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో దానికి పక్కన ఒక స్కూల్ ఉంది, గవర్నమెంట్ స్కూలే, అది ఒక చర్చి. దాని నుంచి ఇంకొంచెం ముందరికి వెళ్తే Anantapuram head quarter hospital, Victoria Memorial hospital అని చెప్పేసి 1901లో నిర్మాణం జరిగింది. ఈ విధంగా అనంతపురం పట్టణంలో ఇదైంది. అనంతపురం పట్టణం one of the oldest living town in Andhra Pradesh.
Nizam ప్రభువు ఈస్ట్ ఇండియా కంపెనీకి దత్తమండలాలుగా సైనికావసరాల కోసం కొంత భూభాగాన్ని ఇవ్వడం, ముఖ్యంగా ఈనాటి రాయలసీమ అని పేరు ఉండేటువంటి ప్రాంతమంతా ఆనాడు దత్తమండలాలు కావడం, ఆనాడు బళ్ళారి జిల్లా ప్రధానంగా మొట్టమొదటి ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్గా సర్ థామస్ మన్రో నియామకం కావడం చరిత్ర. బళ్ళారి జిల్లా డిస్ట్రిక్ట్ గజెట్ ఒకటి, తర్వాత కాలంలో అనంతపురం జిల్లా డిస్ట్రిక్ట్ గజెట్ ఒకటి తయారైనాయి. అవి 1905వ సంవత్సరంలో ప్రారంభమైనటువంటి డబ్ల్యూ ఫ్రాన్సిస్ డిస్ట్రిక్ట్ గజెట్టే మనకి ఈనాడు ప్రధానమైనటువంటి ఆధారంగా కనపడుతుంది. ఆనాటి గజెట్ మనం చూస్తే అనంతపురం జనాభా సుమారు 6,000. అంతేకాకుండా
చిక్కవడియారు నిర్మించిన అనంతసాగరం అప్పట్లో పాత ఊరికి మాత్రమే పరిమితమైంది. అనేక కట్టడాలు నేటికి చెక్కు చెదరకుండా ఉన్నాయి. బ్రిటిష్ కాలంలో నిర్మించిన ఆసుపత్రితో పాటు పలు నిర్మాణాలు ఇప్పటికీ వాడుకలో ఉన్నాయి. అప్పట్లో నిర్మించిన కలెక్టరేట్ భవన సముదాయంలోనే నేటికీ పాలన సాగుతోంది. ఆర్ట్స్ కళాశాల, కొత్త ఊరు జూనియర్ కళాశాల నాటి నిర్మాణాలే. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత శాంతికి చిహ్నంగా నగరంలోని కోర్టు రోడ్డులో ఆంజనేయ స్వామి దేవాలయం వెనుక పీస్ మెమోరియల్ హాల్ నిర్మించారు. ప్రస్తుతం ఆ భవనం పురావస్తు శాఖ అధీనంలో మ్యూజియంగా కొనసాగుతోంది.
ఆనాటి గవర్నర్ జనరల్స్గా ఉండేటువంటి లార్డ్ యాంప్హిల్ అనే ఆయన, తర్వాత కాలంలో గవర్నర్ జనరల్ అయినటువంటి లార్డ్ పెంట్లాండ్ అనబడేటువంటి ఆయన అనంతపురాన్ని సందర్శించినటువంటి సన్నివేశాలు కూడా ఉన్నాయి. అనంతపురం జిల్లా కలెక్టర్ అయినటువంటి FW Robertson వాళ్ళ సమాధులు కూడా మనకి ఇప్పటికీ కనపడతాయి. సుమారు 20 మంది సైనికులు, ఒక 5-6 మంది మెడికల్ ఆఫీసర్ల సమాధులు కూడా ఈనాడు ఉన్నాయి. అనంతపురాన్నే మనం ప్రత్యేకంగా చూస్తే మనం ఈనాడు ఇక్కడ నిలబడి నేను మాట్లాడుతూ ఉండేటువంటి పీస్ క్లబ్ అయితే ఏమి, అటువైపు క్లాక్ టవర్ అయితే ఏమి, దానికి అటువైపు ఉండేటువంటి ఆర్ట్స్ కాలేజ్ అయితే ఏమి, ఇక్కడ మనకు పాత ఊర్లో గాంధీ బొమ్మ దగ్గర ఉండేటువంటి ఆ Old town government high school అటువైపులో ఉండేటువంటి మన్రో ఆఫీస్గా చెప్పబడేటువంటి ఈనాటి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ క్యాంపస్, అటువైపు గవర్నమెంట్ హై స్కూలు. చూడండి, లార్డ్ యాంప్టిల్ 12th tour డైరీలో మనకి ఈ అంశాలు కనపడతాయి అంటే అనంతపురంకు చారిత్రాత్మకంగా ఎంతో ప్రసిద్ధి చెందేటువంటి ఈ అనంతపురానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది మనం చెప్పుకోవచ్చు.
అనంతపురానికి ఐకాన్ గా చెబుతున్న క్లాక్ టవర్ ను దివంగత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ప్రారంభించారు. స్వాతంత్ర్యం వచ్చినందుకు చిహ్నంగా నగరంలో గడియారం స్తంభాన్ని ఏర్పాటు చేశారు. 1952లో ఉమ్మడి అనంతపురం జిల్లా పర్యటనకు వచ్చిన నాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ చేత అప్పటి కాంగ్రెస్ ప్రముఖులు నీలం సంజీవరెడ్డి, కల్లూరు సుబ్బారావు ఆయన చేత క్లాక్ టవర్ ను ప్రారంభింపచేశారు. భారతదేశానికి రాష్ట్రపతులుగా పనిచేసిన ఇద్దరు ముఖ్యులు నీలం సంజీవరెడ్డి, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ అనంతపురం ఆర్ట్స్ కళాశాల విద్యార్థులు కావడం విశేషం. అనంతపురానికి సుమారు 800 ఏళ్ల చరిత్ర ఉంది. అనంతను పాలించిన హండేరాజుల చరిత్రలో అనంతపురం ఏర్పడిన విషయాలపై స్పష్టత ఉందని చరిత్రకారులు చెబుతున్నారు. అధిక వర్షాలతో అనంతపురం చెరువు కట్ట తెగి ఊరు మునిగిపోయే ప్రమాదం ఏర్పడినప్పుడు నిండు చూలాలను కట్టలో వేసి అడ్డుకట్ట నిర్మిస్తే వరద ఆగుతుందని స్థానికులు చెప్పడంతో ముసలమ్మ అనే మహిళ తన ఊరి కోసం కట్టలో అడ్డంగా పడుకొనగా ఆమె మీద నిర్మాణం చేపట్టారట. అంతటితో వరద ఆగిందని చరిత్రకారులు చెబుతారు. కాలక్రమంలో అక్కడే ముసలమ్మ కట్టగా ప్రాచుర్యం పొంది ఆమెను గ్రామదేవతగా కొలుస్తున్నారు. ప్రారంభంలో మజరా గ్రామం ఉన్న అనంతపురం కాలక్రమంలో విస్తరించింది. స్వతంత్ర గ్రామంగా తాలూకా కేంద్రంగా కొనసాగింది. 1857లో బళ్ళారి నుంచి అనంతపురం జిల్లా వేరుపడటంతో ఉమ్మడి అనంతపురం జిల్లాకు కేంద్రంగా కొనసాగింది. 14 నియోజకవర్గాలతో 63 మండలాలు ఉన్న ఉమ్మడి జిల్లా కేంద్రంగా కొనసాగింది. నూతన జిల్లాల ఏర్పాటుతో అనంతపురం పార్లమెంటులోని 7 నియోజకవర్గాలు, 32 మండలాలతో అనంతపురం జిల్లా కేంద్రంగా కొనసాగుతోంది.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనంతపురం జిల్లా చాలా పెద్దదిగా మనకు తెలియవస్తుంది. ఎందుకంటే మన చరిత్ర ప్రకారం, పురావస్తు ఆధారాల ప్రకారం మనకి చాలా చరిత్ర ఉన్నట్లుగా తెలుస్తుంది. అనంతపురం జిల్లాకు ఆ పేరు ఎలా వచ్చింది అంటే, మనకి విజయనగర సామ్రాజ్య రాజైన బుక్కరాయ వన్ టైంలో బుక్కరాయ సముద్రం తర్వాత అనంతసాగరం అనే రెండు చెరువులు నిర్మించడం జరిగింది. అనంతమ్మ అని మన బుక్కరాయ గారి పట్టమహిషి గారి పేరు మీదుగా మన వడయారు గారు, అంటే అతని సామంతుడైన చిక్కదేవ వడయారు గారు నిర్మించడం జరిగింది. ఆ అనంత సాగరమే అనంతపురంగా పేరు పొందిందని తెలియజేస్తున్నాను. తర్వాత ఈ జిల్లా చరిత్రను చూసుకున్నట్లయితే మనకి జియాలజిస్టులు కానీ మనకి ఈ చరిత్ర ఎప్పుడు స్టార్ట్ అయింది అనేది జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు మనకి 20,000 సంవత్సరాల క్రితం మన కళ్యాణ్ దుర్గంలో ఒక మనిషి పుర్రెను.
అనంతపురం బెంగళూరు, హైదరాబాద్, చెన్నై వంటి నగరాలకు మధ్యలో ఉండడంతో ఓ ట్రాన్సిట్ సెంటర్ గా కొనసాగుతోంది. స్వాతంత్ర్య పోరాటంలో అనంతపురానికి చెందిన ప్రముఖులు ఎందరో పాలు పంచుకున్నారు. పప్పూరు రామాచార్యుల నుంచి నీలం సంజీవరెడ్డి వరకు అనేక మంది ఉద్యమకారులు అనంతపురం కేంద్రంగా తమ పోరు సాగించారు. ప్రస్తుతం 3 లక్షల మందికి పైగా జనాభా కలిగిన నగరంగా విశాలంగా విస్తరించిన అనంతపురం కార్పొరేషన్ గా 50 డివిజన్లు, 4 పంచాయతీలతో నియోజకవర్గంగా కొనసాగుతోంది. అనంతపురం, బుక్కరాయ సముద్రం రెండూ ఒకే సమయంలో నిర్మితమైన బుక్కరాయ సముద్రం ఇప్పటికీ మండల కేంద్రంగా మేజర్ పంచాయతీగా కొనసాగుతోంది. అనంతపురం నగరం నానాటికి విస్తరిస్తూ వస్తోంది. ఇది అనంతపురం పుట్టు పూర్వోత్తరం.